అనంతపురం జిల్లా యాడికి మండలం సిపిఐ మండల కార్యదర్శి జూటూరు మొహమ్మద్ రఫీ, జూటూరు మొహమ్మద్ రబ్బాని metro TV 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించి మండల మరియు నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఎప్పటికప్పుడు వార్తా విశేషాలను ప్రజలకు చేరవేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ నిజాలను నిర్భయంగా ప్రజలకు చేరవేస్తున్న metro tv దినదినాభివృద్ధి చెందాలని కోరుతూ ఛానల్ యాజమాన్యం మరియు సిబ్బందికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
2025 సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు metro tv యాజమాన్యానికి. metro tv ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. వాళ్లకు మా శుభాకాంక్షలు పార్టీ తరఫున, కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము మా మిత్రులు లక్ష్మణ, రాముడన్న, రాఘవన్న అందరు కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యాజమాన్యం కూడా పూర్తిగా మేము సపోర్ట్గా ఉంటున్నాం. ఇక్కడ న్యాయ అన్యాయాలు పార్టీ ఏదన్నా కానీ ఈ వార్తలు బాగా రాసి ముందుకు పోవాలని కోరుకుంటూ, దినదిన అభివృద్ధి చెందాలని, ప్రజల్లో నిరంతరం ఉండాలని, ప్రజలకు నిరంతరం పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
metro TV Telugu ఛానల్ దమ్మున్నటువంటి ఛానల్కి క్యాలెండర్ ఆవిష్కరణ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. సమాజంలో జరుగుతున్నట్లు అన్యాయాలు, అధర్మాల పట్ల అవగాహనతో అధికారుల దృష్టికి అభివృద్ధి కొరకు తోడ్పడుతున్నప్పటికీ అలాగే ఈ ఛానల్ రాబో ముందు సంవత్సరాలకు మెట్రో లైన్ వంటి మెట్రో రైలు లాగా 500 కిలోమీటర్ల స్పీడ్తో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం తెలియజేసుకుంటున్నాను.